నా ప్రియమైన బిడ్డా, నా మాటలు జాగ్రత్తగా ఆలకించుము. నేను ఎన్నిసార్లు చెప్పినా నీవు నా మాటలు లెక్క చేయడము లేదు, అర్థము చేసుకోవడం లేదు. ఎందుకని నీవు నీ పిల్లలను పెంచడములో తల్లిదండ్రులుగా మీరు చాలా పెద్ద తప్పు చేస్తున్నారు. ఏమి తప్పు చేస్తున్నారో నేను చెబుతాను, జాగ్రత్తగా వినుము. నీవు మందిరమునకు వచ్చినప్పుడు, ఉపవాస ప్రార్థనలకు వచ్చినప్పుడు, కూటములకు వచ్చినప్పుడు నీవు నీ బిడ్డలను తీసుకుని రాకుండా ఇంటిలో వదిలిపెట్టి రావద్దని చెప్పి సెల్ ఫోన్ ఇచ్చి నీవు మందిరమునకు వస్తున్నావు. నీ పిల్లలు ఇంట్లో ఉండి సెల్ ఫోన్ ఓపెన్ చేసి చూస్తున్నారు. సెల్ ఫోన్ ఓపెన్ చేయగానే పిల్లలకి చెడు వ్యసనాలు కనబడతాయి, చెడిపోయే వీడియోలు కనపడుతూ ఉంటాయి, బొమ్మలు కనపడుతూ ఉంటాయి, అవి చూస్తూ ఉంటారు. మద్యం తాగే వీడియో చూస్తూ ఉంటారు, స్మోకింగ్, డ్రగ్స్, ప్రేమ కలపాలు వీడియోలు ఇలాంటివి చూస్తూ ఉంటారు. ఇలాంటివి చూసి వారు కూడా ఇంటిలో డబ్బు దొంగతనం చేసి బయటికి వెళ్లి వాళ్లు సెల్ ఫోన్లో చూసిన విధముగా చెడు వ్యసనాలకు అలవాటు పడిపోయి స్కూలుకి కాలేజీలకు వెళ్లకుండా చెడు స్నేహాలు పట్టి నశించిపోతారు. ఇలాంటి చెడు వ్యసనాలకు అమ్మానాన్న నాకు డబ్బులు కావాలి అని అడిగితే ఎందుకని ఆరాధిస్తారు? వాళ్ళు అబద్ధాలు చెప్పి స్కూలులో కట్టాలి అని డబ్బులు తీసుకుని చెడు వ్యసనాలకు ఆహుతైపోయి నీవు డబ్బు ఇవ్వకపోతే నీ మీద తిరగబడి కోపపడతారు, ఇవ్వకపోతే చంపేస్తాను అంటారు. ఎందుకురా ఇలా తయారయ్యావు అని నీ పిల్లలను అడుగుతావు. ఆడపిల్లలైనా మగపిల్లలైనా నీవు ఆరా తీయడం మొదలు పెడతావు. ఏదో ఒక రోజున నీవు తెలుసుకుంటావు, అప్పుడు నీకు అర్థమవుతాది, నేను నా పిల్లలను క్రమశిక్షణలో పెంచలేదని, దేవుని బోధలో పెంచలేదని, మందిరమునకు తీసుకుని రావడం లేదని. అప్పుడు నీవు అంటావు, మందిరానికి రమ్మని, ప్రార్థనకు రమ్మని అంటావు. వాళ్ళు రారు, నీ మాట వినరు. ఎందుకంటే మొక్కే వంగలేనిది మానే వంగునా అని సామెత చెప్పినట్లు నీవు బాధపడతావు. చిన్నప్పటి నుండి నీవు మందిరమునకు తీసుకుని వస్తే ఇంత ఘోరమైన పరిస్థితి వచ్చేది కాదు. బైబిల్ వాక్యమును చదువు. మార్కు సువార్త పదవ అధ్యాయము పద్నాలుగవ వచనము. చిన్న బిడ్డలను నా యొద్దకు రానీయుడి, వారిని నాటంకపరచవద్దు, దేవుని రాజ్యము ఇలాంటి వారిదే అని నేను చెప్పాను కదా. నీ బిడ్డలను నా యొద్దకు రానివ్వకుండా ఆటంకపరచినది మీ తల్లిదండ్రులే. నేను చెప్పేది ఏమిటంటే ఇప్పటికైనా పర్వాలేదు, నీ బిడ్డలు చెడిపోకుండాగా ఉండాలంటే ఈ రోజు నుండి ఆదివారము ఆరాధనకు, కూటములకు, ఉపవాస ప్రార్థనలకు నీ బిడ్డలను ఇంటిలో వదిలిపెట్టి రావద్దు. నేను చెప్పినవన్నీ నీ బిడ్డలు చేస్తున్నారు కాబట్టి నాకు తెలుసు. వారు నరకానికి వెళ్లకూడదు, పరలోక రాజ్యానికి రావాలని నా ఆశ, నా కోరిక. కాబట్టి నీ పిల్లలకు మంచి మాటలు చెప్పి కోపం పడకుండా బ్రతిమలాడి వారిని నా యొద్దకు తీసుకుని రండి. నీ పిల్లలకు మంచి భవిష్యత్తును ఇస్తాను. నీ ప్రభువుడను నీ దేవుడునైనా యేసయ్యను మాట ఇస్తున్నాను. ఆమెన్.